నమస్కారం అందరికీ, నేను Ravinayak Sairam home care services Hyderabad. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర ఆడవాళ్ళకైతే మాత్రం ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయనికి డైపర్ సపోర్టింగ్ డ్యూటీలు అయితే ఉంటాయి. అదే మగవాళ్ళకైతే మాత్రం డైపర్ సపోర్టింగ్ మగవాళ్ళకు కూడా ఉంటుంది. ఆడవాళ్ళు బేబీ కేర్కి అయితే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. అదే పేషెంట్ కేర్కి కానీ, ఇంటి పనికి, వంట పనికి కానీ పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. అదే మగవాళ్ళ మగవాళ్ళ అయితే మాత్రం ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. మగవాళ్ళకైతే పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు ఉంటాయి, డైపర్ సపోర్టింగ్, బెడ్ రిడన్ ఉన్న వాళ్ళకి సేవ చేయడం ఉంటుంది. ప్రస్తుతానికైతే మా దగ్గర వర్క్ చేస్తున్నటువంటి ఒక లేడీ, ఒక వర్కర్ ఉన్నారు. ఒకసారి తన మాటల్లో కూడా తెలుసుకుందాం మా సర్వీస్ ఎలా ఉంటుంది, తను ఎవరి ద్వారా వచ్చారు, మా దగ్గర ఎన్ని ఎన్ని రోజుల నుంచి వర్క్ చేస్తున్నారు ఏంటని ఒకసారి తన మాటల్లో కూడా తెలుసుకుందాం. అమ్మ చెప్పమ్మా, ఏం పేరు మీ పేరు?
Renuka sir.
Renuka. ఏ ఊరు మీది?
Badvel, Kadapa district.
Kadapa district. ఇప్పుడు మీరు మా దగ్గరికి వర్క్ కోసం వచ్చారు కదా, మా నెంబర్ ఎవరైనా ఇచ్చారా మీకు?
హ్మ్.
లేదు అంటే ఇలానే యూట్యూబ్ చూసి, ఏమైనా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూసి వచ్చారా?
యూట్యూబ్ చూసి యూట్యూబ్‌లోనే నంబర్ తీసుకొని మీకు ఫోన్ చేయడం జరిగింది.
ఉమ్.
నేను ఇక్కడ రావడం జరిగింది సార్. హ్మ్.
రావడం జరిగింది. ఇప్పుడు మీరు అక్కడ నుంచి వచ్చారు కదా, వచ్చినప్పుడు ఇక్కడ రెస్పాండ్ ఎలా ఉండేది?
హ్మ్.
అంటే మీరు ఇంటికాడ నుంచి వస్తున్నట్టు మీకు రిసీవ్ చేసుకోవడం కానీ, మీరు దిగిన కాడ నుంచి మా ఆఫీస్ అడ్రస్ చెప్పడం కానీ అలా ఎలా ఎలా అయింది?
హ్మ్. బావుంది సార్. ఎప్పటిదప్పుడు నేను ఫోన్ చేసినప్పుడు నేను క కొంచెం ఇబ్బంది పడితే తెలియజేయడము, నేను ఇక్కడికి రావడం, అంతా సర్వీస్ బావుంది సార్.
ఉమ్. ఉమ్. బాగుందా? ఇంకొకటి, ఇప్పుడు మీరు డ్యూటీకి వెళ్ళారు కదా, మీరు ఇప్పుడు ఎన్ని రోజులు చేశారు డ్యూటీ?
హ్మ్. రెండు నెలలు చేసాం.
రెండు నెలలు చేశారు.
హ్మ్.
ఏం డ్యూటీకి వెళ్ళారు మీరు?
డైపర్ డ్యూటీ.
డైపర్ డ్యూటీ. అంటే ఇప్పుడు అక్కడ వర్క్ ఏంటి అంటే, చాలా మంది ఏంటంటే అసలు డైపర్ అంటే ఏంటి, వర్క్ ఏంటి అన్నట్టుగా చాలా మందికి పేషెంట్ కి అక్కడ ఏమేమి వర్క్ చేసినావు, అదే వర్క్ గురించి నేను అడుగుతున్నా.
Patient care. హ్మ్.
ఇప్పుడు పెద్దవాడ మేడం వాళ్ళ అమ్మగారు ఉండేది కదా, ఆవిడకి ఏమేమి వర్క్ చేశారు మీరు?
అవును. స్నానం చేపియడము, డ్రెస్సింగ్ గాని, ఆయమ్మకు మంచిగా ఆహ్, బెడ్ క్లీన్‌గా పెట్టడం, మనిషిని క్లీన్‌గా పెట్టడం, ఆయమ్మ టాబ్లెట్‌ల వరకు ప్రతీదీ చూసుకోవాలా.
ఆ ఆ ఆ ఉమ్ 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 ఓకే. ఆ
బ్రష్ కాడ నుంచి తీసుకొని మొత్తం టోటల్.
డైపర్ వేయటం, తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, టోటల్ గా అన్ని చేసినాం.
ఆ! అన్ని. హ్మ్. హ్మ్. టోటల్.
ఆ ఇంకొకటి, ఇప్పుడు <clears throat> మా దగ్గర మీరు టూ మంత్స్ నుంచి చేస్తున్నారు కదా, సాలరీ ఫస్ట్ నెల సాలరీ తీసుకున్నారా?
ఆ! తీసుకున్నా సార్.
ఇంకొకటి, సాలరీ కూడా కరెక్ట్ టైం సమయానికి ఇచ్చారా, ఏమైనా లేట్ అట్లా ఏమైనా చేసిరా?
ఏం లేదు సార్.
టయానికి ఇచ్చారు.
ఎంత ఇచ్చారు జీతం?
పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు ఇస్తున్నారు. ఇంకొకటి, ఇప్పుడు చాలా మంది ఏంటంటే వీడియో చూసిన వాళ్ళు ఇది నిజమా లేదంటే ఫేకా అన్నట్టుగా చాలా మంది కూడా భయపడుతున్నారు. వాళ్ళకు నువ్వు సమాధానం అంటే వచ్చే వాళ్ళకు, కొత్తగా వీడియో చూసి వచ్చే వాళ్ళకి ఏం ధైర్యం చెప్తావు?
ధైర్యంగా రావచ్చు, ఫేక్ ఏం లేదు.
ఉమ్, ఉమ్,
నేను కూడా ఫస్ట్ భయపడే వచ్చిన, కానీ ఫేక్ ఏం లేదు.
ఓకే. ఉమ్, ఉమ్,
సర్వీస్ అంతా బాగానే ఉంది. వర్క్ కాడ కూడా బాగానే ఉంది.
ఉమ్,
ఇబ్బంది ఏం లేదు, భయపడాల్సిన పనే లేదు.
ఉమ్, ఉమ్,
లేడీస్ కానీ ఎవరు అమ్మాయిలు కానీ ఎవరు భయపడాల్సిన పని లేదు.
ఉమ్.
ధైర్యంగా రావచ్చు ఆఫీస్కి.
మీరు అక్కడ డ్యూటీకి వెళ్ళిన చోట మీకు ఫుడ్ కూడా బాగానే ఉందా? అంటే మూడు పూటలు భోజనం కావచ్చు, అక్కడ ఉండడానికి షెల్టర్ కావచ్చు, అది ఏ విధంగా ఉండేది?
అంతా బాగుంది సార్.
అంత బాగుందా? ఫుడ్ కూడా బాగానే పెట్టారా?
ఫుడ్ బాగా పెట్టారు.
ఆ, ఇంకొకటి, ఇప్పుడు చాలా మంది మాకు కాల్ చేస్తున్నారు. కాల్ చేసినప్పుడు ఏమంటున్నారంటే, ఆ సార్ మీరు అలానే అంటున్నారు వీడియోలల్లా, కానీ ఆ, అక్కడికి వచ్చాక మా దగ్గర మాకు వర్క్ లేదు అలా ఇలా అని చాలా మంది ఫేక్ ఫేక్ ఇది కూడా పెడుతున్నారు.
ఓకే.
వాళ్ళకి ఏం చెప్తా అంటే, ఆ, ఇప్పుడు మీరు చేశారు కదా, మీరు కూడా అంత దూరం నుంచి బద్వేలు కడప నుంచి వచ్చారు కాబట్టి ఇప్పుడు చాలా మంది కామెంట్లు కూడా పెడుతున్నారు ఇది నిజమో కాదో అన్నట్టుగా.
అవును సార్.
వాళ్ళకి ఏం చెప్తావు నువ్వు స్వయంగా నువ్వు చూసావు కాబట్టి, ఇక్కడ చేసావు కాబట్టి?
వాళ్ళనేది అబద్ధము.
ఆ,
వచ్చి చేసుకోవచ్చు, ఇదేం ఫేక్ కాదు, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మీరు ఇంటికి వెళ్తా అన్నప్పుడు మా ఆఫీస్ వాళ్ళు మీరు ఫోన్ చేసినప్పుడు రెస్పాండ్ అవ్వడం అది కూడా ఇలా ఏ విధంగా ఉండేది?
నేను టైం అయిపోయింది కాబట్టి ఇంటికి వెళ్తాను అని అంటే సరే రమ్మా అని చెప్పడము, అడ్రస్ చెప్పడము అవన్నీ
ఉమ్, ఉమ్, బాగానే జరిగింది. ఇంకా ఇంకొకటి, ఇప్పుడు మీరు ఇంటికి వెళ్తున్నారు కదా, లాస్ట్ ఏంటంటే మా ఇప్పుడు మీరు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ టూ మంత్స్ వర్క్ చేశారు, మళ్ళీ ఇంటికి వెళ్తున్నారు, మళ్ళీ ఎప్పుడు వస్తారు రిటర్న్?
నేను రిటర్న్ ఒక నాలుగు రోజుల్లో వస్తాను.
ఓకే. మా సర్వీస్ గురించి మీ ఫీడ్బ్యాక్ ఏంటి? అంటే మీ సర్వీస్ బాగుంది సార్, బాగాలేదు సార్ అని అంటే ఉంటుంది కదా.
బాగోలేదు అనేది ఏం లేదు, అంతా సూపర్గా ఉంది.
ఆ, ఓకే
ఇంకా ఫేక్ అనుకున్న వాళ్ళకి మనం ఏం చేయలేము.
ఓకే
నమ్మి వస్తే మాత్రం బాగుంది, ధైర్యంగా.
ఓకే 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 thank you అమ్మా. ఓకే, వెళ్ళొచ్చు. అదండి మా దగ్గర ఆడవాళ్ళకైతే ఆడవాళ్ళకు కూడా వర్క్స్ ఉన్నాయి, దానితో పాటు మగవాళ్ళకు కూడా వర్క్స్ ఉన్నాయి. ఆడవాళ్ళకు వచ్చేసి ఇంటి పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటుంది. చాలా మందికి ఆ డైపర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గా ఒక కాలు విరిగో చేయి విరిగో మంచాన పడితే వాళ్ళకు సేవ చేయడం ఉంటుంది. డైపర్లు వేయడం, డైపర్లు తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఇరవై నాలుగు గంటలు మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది. మీకు షెల్టర్ విషయంలో ప్రాబ్లం వచ్చినా, లేదు అంటే భోజనం విషయంలో ప్రాబ్లం వచ్చినా సరే మేము తప్పకుండా కస్టమర్కి ఫోన్ చేసి తప్పకుండా అడగడం జరుగుతది. మా వర్కర్కి టైం టు టైం భోజనం పెట్టండి, టైం టు టైం వాళ్ళకు కావాల్సినవి అన్ని ఇవ్వండి అన్నట్టుగా ప్రతిదీ అడగడం జరుగుతుంది. ఎవ్వరు కూడా ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలా మంది కొంతమంది ఏమని మెసేజ్లు పెడుతున్నారంటే ఇది నిజం కాదు, ఫేక్ అని చాలా మంది. దయచేసి అలాంటి వాళ్ళకు నేను ఒకటే సూటిగా ఒక ప్రశ్న ఏంటంటే, మీరు మా ఆఫీస్కి వచ్చి చూడండి, మీకు వస్తేనే ఎంతమందికి ఉపాధి కల్పిస్తున్నాం ఏంటనేది మీకు కూడా తెలుస్తుంది. కాబట్టి ఇంకా వేకెన్సీస్ ఉన్నాయి. చిన్నపిల్లల్ని చూసుకోనికి బేబీ కేర్ టేకర్ డ్యూటీలు ఉన్నాయి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. అదే పేషెంట్ కేర్ డ్యూటీలు కూడా ఉన్నాయి. ఇంటి పనికి వంట పనికి డ్యూటీలు కూడా ఉన్నాయి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. మా ఆఫీస్ టైమింగ్స్ వచ్చేసి పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు మీరు ఎప్పుడు కాల్ చేసినా సరే తప్పకుండా మేము రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ తొమ్మిది గంటల కంటే ముందు చేసినా, లేదు అంటే సాయంత్రం ఐదు గంటల కంటే తర్వాత చేసినా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంటుంది. ఒకవేళ స్విచ్ ఆఫ్ వస్తే మాత్రం డైరెక్ట్ గా వాట్సాప్కి వెళ్ళి ఆ వాట్సాప్కి మీ ఫోటో, మీ ఆధార్ కార్డ్, మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటని పంపిస్తే దానికి మేము తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే వచ్చిన వాళ్ళు కనీసం ఒక మూడు నెలలు నాలుగు నెలలు ఖచ్చితంగా ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. ఇంకా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఆ లైక్ ఇవ్వండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఒకవేళ నేను చెప్పిన నెంబర్ కలవకుంటే ఇంకో నెంబర్ కూడా ఉంటుంది, double nine zero eight four five four six zero seven. మీరు ఏ డౌట్ ఉన్నా సరే ఈ నెంబర్కి కాల్ చేయండి.